అత్యధిక ట్రోల్స్ ఎదుర్కొన్న దక్షిణాది నటిని తానే అని హీరోయిన్ మహానటి కీర్తి సురేష్ చెప్పారు. కెరీర్ ఆరంభంలో తాను నటించిన చాలా సినిమాలు బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టాయని, దాంతో చాలా మంది తనని విమర్శించారని పేర్కొన్నారు. ట్రోల్స్ వల్ల కొన్ని సందర్భాల్లో తాను చాలా బాధపడ్డానని తెలిపారు. కావాలని చేసే నెగిటివ్ కామెంట్స్ ను తాను పెద్దగా పట్టించుకోనని కీర్తి చెప్పుకొచ్చారు. తాజాగా ఓ పాడ్కాస్ట్ లో పాల్గొన్న కీర్తి పలు విషయాలపై స్పందించారు. వర్క్ విషయంలో చాలా సంతోషంగా ఉన్నా నాకు నచ్చిన చిత్రాల్లో నటిస్తున్నా. కెరీర్ ఆరంభంలో నేను చేసిన చాలా సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. దాంతో నేను ఎన్నో ట్రోల్స్ ఎదుర్కొన్నా. బహుశా అత్యధిక ట్రోల్స్ ఎదుర్కొన్న దక్షిణాది నటిని నేనే కావచ్చు. మహానటి తర్వాత నాపై ట్రోల్స్ బాగా తగ్గాయి. వివరణాత్మక విమర్శల నుంచి నేను కొత్త విషయాలు నేర్చుకుంటా. అయితే కొంతమంది కావాలని చేసే నెగిటివ్ కామెంట్స్ గురించి పెద్దగా పట్టించుకోను. కాలమే అన్నిటికీ సమాధానం చెబుతుందని భావిస్తా అని రఘుతాత సినిమా ప్రమోషన్లో భాగంగా కీర్తి సురేష్ చెప్పారు. 2000 సంవత్సరంలో మలయాళ చిత్రం పైలట్స్ తో కీర్తి సురేష్ చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించారు. పంబు సత్తాయ్, పెంగ్విన్, మరక్కర్, నేను లోకల్, మహానటి, సర్కార్ వారి పాట, దసరా వంటి హిట్ సినిమాల్లో కథానాయికగా నటించారు. తెలుగులో మహానటి చిత్రంకు ఉత్తమ నటిగా జాతీయ చలనచిత్ర అవార్డును గెలుచుకున్నారు. దసరాలో తన పాత్రకు ఫిలింఫేర్ సౌత్ అవార్డ్స్ లో ఉత్తమ నటి అవార్డును అందుకున్నారు. ఇటీవల రఘుతాత పూర్తి చేసిన కీర్తి బేబీ జాన్ తో బాలీవుడ్ లోకి ఎంట్రీ ఇస్తున్నారు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.